మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి వేతన సవరణ 2017 వేతన సవరణ తర్వాత ఆర్టీసీలో ప్రధాన ఉద్యోగుల కార్మికుల మూల వేతనాలు ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అసిస్టెంట్ మేనేజర్ ప్రస్తుతం ఎలా ఉంది, తర్వాత ఫిట్మెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే superintendent, deputy superintendent, driver grade 1, driver grade 2, conductor grade 1, conductor grade 2, mechanic grade 1, mechanic grade 2, Shramik లేదా కళాసి సంబంధించి కూడా ఎంత ఉందో ఇక్కడ మీరు అయితే చూసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే వీరికి ఉద్యోగులు అయితే వేతనాలు అయితే మారినాయి. తర్వాత వేతన సవరణ తర్వాత హెచ్ఆర్ఏ తగ్గింపుపై ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. ముఖ్యంగా ఉద్యోగులకు ఇక్కడ నుంచి 30% బదులు 24% హెచ్ఆర్ఏ అయితే అందుతుందని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయితే అయ్యారన్నమాట. గ్రేడ్ పే పొడిగింపు అయితే జరిగింది. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వేతన సవరణ తర్వాత ఉద్యోగులకు వేతనాలు అయితే ఈ విధంగా మారినాయి అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అన్ని వివరాలు కూడా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.